అగ్రికల్చర్ సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం. ఇది పాటించడం వల్ల ఈరోజు మనకు కల్లారా ఫలితం అనేది చూస్తున్నాము. ఆల్రెడీ ఒక కటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మనము ఇంత మోతాదులో కాపు ఉంది. అంటే చెట్లు మోయలేనంతగా, మనము ఎత్తేటంతగా ఒక్కొక్క కొమ్మకి కాపు కాస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఈయన భూమి మీద దృష్టి పెట్టాడు, తర్వాత చెట్టుకి పోషకాలు ఎలా అందించాలో దాని మీద కూడా దృష్టి పెట్టాడు కాబట్టే ఇంత ఫలితం వస్తుంది. ఎప్పటికైనా సరే రైతులు కేవలం చెట్టును మాత్రమే దృష్టిలో పెట్టుకొని వ్యవసాయం చేస్తే పూర్తి ఫలితాలు మనం పొందలేం. కానీ ఈయన నేల మీద దృష్టి పెట్టాడు. అంటే నేలలో కర్బన శాతాన్ని బాగా పెంచుకోవడము, తర్వాత సూక్ష్మజీవుల్ని అంటే చెట్టుకు మేలు చేసే సూక్ష్మజీవుల్ని పెంచుకుంటూ, తర్వాత ఈ పైరుకి అంటే ఈ చెట్టుకి ఏ దశలో ఏమేం కావాలో ఆ పోషకాలను సమృద్ధిగా అందించడం వల్లనే ఇటువంటి ఫలితాన్ని తను చూశాడనమాట. సో మనం ఎప్పుడైనా సరే ఎంతసేపు ఎరువులు ఏమేమి వేయాలి, ఎరువులు ఏమేమి వేయాలి అని చెప్పేసి దాని గురించి ఆలోచిస్తాం. కానీ దానికంటే ముందు నేలకు చికిత్స ఏం చేయాలో అది చేసినామంటే తర్వాత పైన ఇచ్చే ఎరువులు తక్కువ మోతాదులో వాడినా సరే మనకు ఫలితం ఇలా ఉంటుంది. కాబట్టి ప్రత్యక్ష సాక్ష్యంగా మనం అందరం చూస్తున్నాం. కాబట్టి ప్రతి రైతు కూడా ఎప్పుడైనా సరే తన నేలని సారవంతంగా మార్చుకుంటూ అందులో మొక్కను రక్షించే అన్ని రకాల సూక్ష్మజీవుల్ని పెంపొందించుకుంటూ పైన మనము తక్కువ మోతాదులో దశను బట్టి ఎరువులు ఇచ్చుకుంటూ వచ్చినామంటే, ఖచ్చితంగా ఇచ్చినామంటే అప్పుడు మనకు ఫలితం ఇలా ఉంటుంది. అంటే అప్పుడు మనకి ఏం కావాలనో అది వస్తుంది. అంతేకాని ఊరికే ఎరువుల మీద ఆధారపడేసి, రసాయనిక ఎరువుల మీద ఆధారపడేసి నేలను పట్టించుకోకుండా పై పైన మనం వ్యవసాయం చేసినామంటే, మొక్కను చూస్తూ వ్యవసాయం చేసినామంటే మనం పూర్తి ఫలితాలు పొందలేం. ముందు నేలను చూడాలి, తర్వాత నేల మీద ఉన్నటువంటి ఆ మొక్కను చూడాలి. అలా చేసినప్పుడే మనకు దిగుబడులు వస్తాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మన నరేష్ గారి పొలము. ఇంతకుముందు కూడా వీడియో చేస్తున్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి విందాము. నరేష్ గారు, మీరు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినారు, అంటే నేను కర్బన శాతాన్ని పెంచుకుంటూ ఇలా చేశాను వ్యవసాయం అని చెప్పేసి. అంటే మీరు ఎన్ని దఫాలుగా ఈ కర్బన శాతం పెంచడానికి ఎరువులు వాడినారు, తర్వాత ఈ ఫర్టిలైజర్స్ కూడా ఎలా ఇచ్చుకుంటూ వచ్చారు?
సార్, ఫస్ట్ మేము 2 ఇయర్స్ నుంచి ఇది ప్రతిభ బయోటెక్ వాడుతున్నాం సార్. వాస్తవంగా అవని పుడమి మేము ఇక్కడ 2 టైమ్స్ అయిపోయింది సార్. 2 టైమ్స్ అయిపోయిన తర్వాత కొక్కోలి కానీ, జూకా కానీ, ఫ్లోరా కానీ, లారా కానీ, ఏం సార్ ఇక తేరా కానీ, తేరా, ఫ్లోరా, లారా మా జీవితానికి ఒక ప్రతిరూపం సార్ అవి. ఆ ప్రోడక్ట్ మీరు ఏం చేసినారు ఏం కథ మాకు తెలియదు సార్, ఎంత కష్టపడినారు అనేది మాకు తెలియదు సార్. మేము ప్రతి ఒక్క ట్రిప్లో వదులుతుంటే ప్రతి ఒక్క చెట్టును చూస్తుంటా సార్ నేను. 2200 చెట్లని ప్రతి ఒక్క చెట్టు ఏ చెట్టు కాసింది, ఏ చెట్టుకి నల్లుంది, ఏ చెట్టుకి ఏం పురుగు ఉంది అనేది మాకు ప్రత్యక్షంగా మేము చూసుకొని మీ ద్వారా, మీ కంపెనీ ఎంప్లాయీ ద్వారా సార్ హర్ష సార్ కానీ బాలాజీ సార్ కానీ మాకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మాకు ఆన్సర్ ఇస్తుంటారు సార్. చాలా వందనాలు సార్, చాలా కృతజ్ఞత సార్. ఇంకొక విషయం సార్, మీ ప్రోడక్ట్లో ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోండి సార్, 100% రిజల్ట్ సార్. నా ఆత్మసాక్షి తెలుసు. ప్రతి ఒక్క రైతు కూడా బాగుపడాలని చెప్తున్నాం తప్ప మేము ఏదో వేరే రకంగా ఏం లేదు సార్ ఇక్కడ.
అంటే వీళ్ళు అవని పుడమి వాడడం అంటే భూమిలో కర్బన శాతాన్ని పెంచుకుంటూ అవనిలో సూక్ష్మజీవులు ఉంటాయి. అంటే నేలకి మేలు కలిగించే సూక్ష్మజీవులు, మన చెట్టును రక్షించే సూక్ష్మజీవులు అనేకం ఉంటాయి. జీవన ఎరువులు ఉంటాయి అందులో. తర్వాత ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఇవి కూడా ఉంటాయి అన్నమాట దాంట్లో. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు నేలలో కర్బన శాతం బాగా పెరిగి ఆ సూక్ష్మజీవులు వేరు వ్యవస్థను బాగా రక్షిస్తాయి. అంతేకాకుండా మన నేలలో ఉన్నటువంటి ఈ అనేక రకాల రసాయనిక ఎరువులు మనం ఏమైతే వేసి ఉంటామో, అంతకుముందు వృధాగా పడి ఉన్నవి కానీ, లేకపోతే గడ్డి ఇవన్నీ లోపలికి భూమి లోపల కలిపిన గడ్డి ఇవి కానీ, వాటన్నిటినీ బాగా కుళ్ళేలా చేసి రసాయనిక ఎరువులు కూడా మొక్క గ్రహించే రూపంలోకి మార్చేసి ఆ బ్యాక్టీరియా ఈ వేరు వ్యవస్థకు అందుబాటులోకి తీసుకొస్తుంది అనమాట. సో ఆ పని ముందు తను చేస్తున్నాడు ప్రతి సంవత్సరం 2 సార్లు. తర్వాత నేను మీకు అందించినటువంటి ఈ టెరా ఫ్లోరా లారా ఇవేంటంటే ప్రూనింగ్ చేసిన తర్వాత, అంటే మనకు ఉద్యానవన పంటల్లో ప్రూనింగ్ చేసిన తర్వాత పెరుగుదల దశగా తీసుకోవాలి మనం ప్రూనింగ్ దశలో. సో అప్పుడు మనకు టెరా అందిస్తాం. టెరా అందించడం అంటే ఆ గ్రోత్ మంచిగా రావడానికి, తర్వాత అది పూత దశకి ప్రవేశించాలంటే ఎలా పెరగాలి మొక్క. ఊరకే వృధాగా మొక్కను పెంచితే సరిపోదు, అది తన సంతానాన్ని పెంచుకోవడం అంటే, అది సంతానం పెంచడం అంటే మనకు కాయలు పండ్లు ఇవ్వడం అనమాట. సో అది సంతానాన్ని పెంచుకునే దిశగా పెరగాలి. అది ఆ సంతానం పెంచుకునే దిశ అంటే పూత వరకు దాన్ని కరెక్ట్గా తీసుకెళ్ళాలి మనం. ఊరకే పెంచితే సరిపోదు. మనం నత్రజని ఆధారిత ఎరువులు ఊరకే వేసేసి పెంచితే సరిపోదు, పెరుగుతుంది బాగా. అంటే ఊరికే పెరిగిపోయి ఆకులు పచ్చగా ఉండి ఇలా ఉంటుంది, కానీ అది పునరుత్పత్తి శక్తిని తక్కువ కలిగి ఉంటుంది. ఇదే గమనం, ఏ పైరైనా సరే ఊరికే ఎత్తు పెంచి దాంట్లో పచ్చదనం పెంచినాం అనుకోండి, పునరుత్పత్తి శక్తి ఉండదు. మనకు పునరుత్పత్తి శక్తి అంటే పూత మంచిగా రావాలి, అందులో ఆడ పువ్వులు ఎక్కువగా రావాలి. ఆడ పువ్వులు ఎక్కువ వచ్చినప్పుడే మనకు కాపు ఎక్కువ వస్తుంది. మనం అనుకుంటుంటాం ఒక్కోసారి పూత ఎక్కువ వచ్చి రాలిపోతుంది అనుకుంటుంటాం. మగ పువ్వు రాలిపోతుంది, ఆడ పువ్వు కాయగా మారుతుంది. అది కూడా ఆడ పువ్వు కూడా అన్ని కూడా కాయగా మారవు. ఎప్పుడైతే మన చెట్టులో దాంట్లో శక్తి ఉందనుకోండి, అంత వచ్చిన పూత అంతా కాయగా మారే శక్తి దాంట్లో ఉందనుకోండి, అప్పుడు ఉన్న ఆడ పువ్వులన్నీ కాయలుగా మారుతాయి. అలా మారాలి అంటే అది పెరిగే టైంలోనే, అంటే ప్రూనింగ్ చేసిన తర్వాత కొంతకాలం అది మళ్ళీ గ్రోత్ వస్తుంది అనమాట దానికి. ఆ సమయంలోనే ఆ శక్తిని పుంజుకుంటుంది. అలా పుంజుకోవాలంటే ఊరికి నత్రజని ఆధారిత ఎరువులు ఇస్తే రాదు.
అన్ని రకాలు కలిపి ఎలా ఇవ్వాలో అలా కలిపి చేయడం వల్లనే ఈ టెర్రా, ఫ్లోరా, లారా అనే ఉత్పత్తుల నుంచి మీకు ఫలితాలు అంత బాగా వస్తున్నాయి. అంటే పూత దశకు చేరుకోగానే మళ్ళీ ఫ్లోరా ఇస్తాం. ఫ్లోరా ఇచ్చినప్పుడు ఆ వచ్చిన పూత అంతా ఆడపువ్వు, ప్రతి ఆడపువ్వు కాయగా మారడానికి అది సహకరిస్తుంది. అందులో ఆ సమయంలో మొక్కకి ఏం కావాలో అందులో అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే రైతుకు సులభ మార్గంగా ఉండడం కోసమే ఈ ఉత్పత్తులు తయారు చేసాం. 3 ఉత్పత్తులు ప్రూనింగ్ చేసినాక లేదా మొక్క పెరిగేటప్పుడు ఏమేమి ఉండాలో దాంట్లో అవన్నీ ఏ పర్సెంటేజ్లో ఉండాలో అవన్నీ అలా ఉంటాయి. తర్వాత పూత దశ స్టార్ట్ అవ్వగానే పూత మొత్తం బాగా వచ్చి అవన్నీ మళ్ళీ కాయగా మారడం కోసం ఏమేం కావాలో అవన్నీ ఫ్లోరాలో ఉంటాయి. తర్వాత లారా అంటే కాయ మొదలైన తర్వాత అది కాయ సైజు బాగా వచ్చి దాంట్లో బరువు బాగా వచ్చి సైజు బాగా వచ్చి కలర్ బాగా రావడానికి ఏమేమి ఉండాలో మూలకాలు అవన్నీ దాంట్లో ఉంటాయి. అంటే రైతు మళ్ళీ వెతుక్కోకుండా ఇంకొకరి మీద ఆధారపడకుండా సైంటిఫిక్గా తయారు చేసామన్నమాట. అంటే మొక్క యొక్క జీవన విధానాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి లోపల ప్రతి మనిషికి మొక్కకు అన్నిటికీ కంటిన్యూగా రసాయనిక చర్యలు జరుగుతూ ఉంటాయి. జరుగుతుంటేనే మనం బతికి ఉండేది. ఆ రసాయనిక చర్య ఆగిపోతే మనిషి కూడా చనిపోతాడు. గుండె ఆగడం అంటే ఒక రసాయనిక చర్య ఆగిపోయినట్లు అనమాట. అట్లాగే మొక్కలు కూడా అన్ని రసాయనిక చర్యలు జరుగుతూ ఉంటాయి. వాటికి ఏ దశలో ఏం జరుగుతుంటాయో అవి మనం అందించాలి. మనకు నచ్చినేటివి, డీలర్ మెచ్చినేటివి ఇలా కాదు మనం చేయాల్సింది. మనకు మొక్క గురించి తెలియాల్సి ఉంటుంది, ఎప్పుడు ఏం కావాలో దానికని. అవి తెలుసుకొని మనం సమృద్ధిగా అందించినామంటే నువ్వేం కోరుకుంటావు అది నీకు ఇస్తారు. అలా కాకుండా నీ ఇష్ట ప్రకారం నువ్వు వెళ్ళావనుకో అది ఖచ్చితంగా అందివ్వదు. సో అలా అన్ని పాటించడం వల్లనే మనం ఈరోజు ఫలితం ఇలా చూస్తున్నాము. ఇంకా ఇది కటింగ్ చేయకముందు నేను చూశాను వీడియో, అసలు నేనే నమ్మశక్యంగా నేనే నమ్మలేదు అంత బాగా వచ్చిందా అని చెప్పేసి. ఒక్కొక్క కొమ్మకు 50 కాయలు అలా ఉన్నాయన్నమాట. సో అంత దిగుబడినిచ్చింది ఈయనకి. సో ప్రతి ఒక్కరూ ఫస్ట్ నేల మీద దృష్టి పెట్టండి. నేల మీద దృష్టి పెట్టిన తర్వాత చెట్టు దశను బట్టి ఫర్టిలైజర్ ఏమి ఇవ్వాలో అవి ఒక అవగాహన కలిగించుకొని ఇచ్చినారంటే ఖచ్చితంగా మీ పైరు మీరు చెప్పినట్టు ఉంటుంది. మీకు ఎంత కావాలో అంత దిగుబడి వస్తుంది. అది చేయాల్సింది.
Okay. Hello hello hello.